చాలా సంతోషం, మనం ఇట్లా మహనీయుడు జయంతి అధికారికంగా జరుపుకుంటున్నాము. దీనివల్ల ఒకటేమో జనాల మధ్యలో, ప్రజల మధ్యలో ఎక్కువ అవగాహన వస్తాయి. ఇప్పుడు మనం మాట్లాడుతున్నామంటే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ, తర్వాత ఇక్కడ హెచ్డబ్ల్యూస్ ఉన్నారు, అధికారులు ఉన్నారు, అందరి మధ్యలో కూడా అవగాహన వచ్చి మళ్ళీ వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్స్ లో కూడా ఇది ఏ విధంగా అమలు చేయొచ్చు. ఇందాక పెద్దలు చెప్పారు దట్ హెచ్డబ్ల్యూస్ ద్వారా కూడా మన హాస్టల్స్ లో భాగ్యరెడ్డి వర్మ గారు వారి జీవిత చరిత్ర గురించి ఇంకా చర్చ చేయాల్సిన అవసరం హెచ్డబ్ల్యూస్ కూడా అందరూ ఉన్నారు కాబట్టి మీరు నోట్ చేసి ఉన్నారు. ఇప్పుడు మన స్కూల్స్ కూడా, హాస్టల్స్ కూడా మళ్ళీ పన్నెండు జూన్ నుంచి స్టార్ట్ అయినాయి కాబట్టి సెకండ్ జూన్ సెలబ్రేషన్స్ కూడా చేస్తాము. అప్పుడు ఇట్లా అందరూ మహనీయులు జీవిత చరిత్ర మనం తప్పకుండా పిల్లల మధ్యలో తీసుకొని వెళ్ళాలి. వారి మధ్యలో ఇట్లా వారి జీవిత చరిత్ర గురించి వారు ఏవైతే పోరాటం చేశారో వారు నేర్చుకోగలిగితే వారి జీవితంలో కూడా పిల్లలు కూడా అమలు చేయగలుగుతారు. వివక్ష లేని సమాజం ఇందాక పెద్దలు చెప్పారు. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వివక్ష జరుగుతా ఉంది. వివక్ష లేని సమాజం రావాలి అంటే పిల్లలు, ఇప్పుడు ఉన్న యూత్ వాళ్ళే టార్చ్ బియరర్స్. వాళ్ళ మధ్యలో ఇట్లా ఒక మైండ్ లో పోయింది అనుకోండి, అందరూ ఒక్క రాగా ఒక్క రకంగా ఉన్నారు, అందరూ ఒక్క రకంగా ఉన్నారు, ఎక్కడైనా జాతి గాని కులం గాని మతం గాని దానికి సంబంధించిన ఏం భేదభావం ఎక్కడైనా జరగకూడదు, ఉండకూడదు. అట్లా యూత్ లో పిల్లలు ఇట్లా ఒకవేళ మైండ్ లో పోయింది అనుకోండి, వాళ్ళే మళ్ళీ టార్చ్ బియరర్స్ అవుతారు. మనం ఫ్యూచర్ లో వివక్ష లేని సమాజం తప్పకుండా సాధించగలుగుతాం. చాలా వరకు వివక్ష తగ్గింది అని ఇంకా కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. మీరు చెప్పింది చాలా నిజం. సో ఇట్లానే మనం పిల్లలు కానీ యూత్ కానీ టార్చ్ బేరర్స్ ఉన్నారు. సో మన మన అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి అధికారులు కూడా మనం ఎప్పుడైనా ఏమైనా కార్యక్రమం చేసినా అందరూ కులం, అందరూ మతము, అందరూ జాతికి ఒక్కసారి అంటే అందరి కలిసి తీసుకొని వెళ్తేనే ఈ యొక్క వివక్ష లేని సమాజం మనం ఏర్పాట్లు చేయగలుగుతాము. మీ అందరికీ తెలియజేస్తున్నాము. వారి జీవిత చరిత్ర గురించి మీరు అందరూ పెద్దలు చెప్పారు. ఇప్పుడు భాగ్యనగర్ పేరు కూడా వారి పేరుతోనే, హైదరాబాద్ భాగ్యనగర్ పేరు కూడా వారి పేరుతోనే ఏర్పాట్లు చేయడం జరిగింది. వారు ఏవైతే బిల్డింగ్ ఏవైతే వారి సొంత ఏవైతే బిల్డింగ్ ఉన్నాయో అక్కడ ఇప్పుడు ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నడుస్తా ఉంది. అంటే ఆ టైంలో ఆయన బాలికలు ఎడ్యుకేషన్ కోసం ఇరవై ఆరు స్కూల్స్ ఏర్పాట్లు చేసి సో మహిళల ఎడ్యుకేషన్ కోసం కూడా చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పుడు కూడా మన ప్రభుత్వం కూడా ఎడ్యుకేషన్ పైన చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. మనం ఈ బడి బాట కార్యక్రమం కూడా ఇప్పుడు ఏవైతే మనం స్టార్ట్ చేస్తాం, నిన్ననే నేను అందరూ అధికారులు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా పిల్లలు అవుట్ ఆఫ్ స్కూల్ ఉన్నారు, లేదు అంగన్వాడీ నుంచి మళ్ళీ పాస్ అయిన తర్వాత స్కూల్ కి వెళ్ళాలి, స్కూల్స్ నుంచి అప్పర్ ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్ కి వెళ్ళాలి, హై స్కూల్ నుంచి జూనియర్ కాలేజ్ కి వెళ్ళాలి, అంటే ఆ ట్రాన్సిషన్ తప్పకుండా జరగాలి. సో నేను కూడా మా అధికారులు అందరికీ ఇప్పటికీ అప్పుడే దిశానిర్దేశం కానీ ఆదేశాలు ఇస్తున్నాము. మీరు అందరూ పెద్దలు, సంఘ సంఘ నాయకులు కూడా, ఎందుకంటే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కూడా అక్కడ కూడా మనం అడ్మిషన్స్ చేయాలి. మొన్న మీరు మాకు రిపేర్స్ గురించి కూడా అడిగినారు. ఇప్పుడు ఈ డిస్కషన్ చేసేటప్పుడు నాకు ఒక ఇది.